Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త అన్న చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూడకుండా వెళ్ళిపోకండి, వీడియో అయితే ఫుల్గా చూసేయండి, లేదంటే మిస్ అయిపోతారు. ఎంత మంచి ప్రోడక్ట్ అయితే ఇదైతే మీషోలో తీసుకుందండి మా పై ఇంటి అమ్మాయి. మొన్న కొత్తగా మ్యారేజ్ అయిందని పెట్టాను కదా, వాళ్ళ అత్త అయితే ఆర్డర్ పెట్టమని చెప్పిందంట. ఇంట్లో మొత్తం అంతా రీమోడలింగ్ చేయించారు కదా మ్యారేజ్కి అని చెప్పి, అయితే ఇక్కడ కబోర్డ్స్లకు వాటికి బాగుంటాయని చెప్పి ఇవైతే ఆర్డర్ పెట్టించిందంటండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న భలేగా ఎన్ని మొత్తం పది పీసులు వచ్చాయి. దీని రేట్ అయితే రెండు వందల నలభై చిల్లర చెప్పిందండి. నాకైతే ఈ రేటుకి ఇవైతే చాలా బాగున్నాయండి బాబు. ఎందుకంటే అవి అంటే రేటు తక్కువ అనగానే మనం ఏంటంటే క్వాలిటీ బాగోదేమో, అసలు బాగా రావేమో అనుకుంటాం కదా. అసలు మీషో ఇచ్చే కొన్ని ప్రోడక్ట్స్ అయితే అసలు నమ్మబుద్ధి అయ్యదండి, ఆ కాస్ట్కి అంత మంచి ప్రోడక్ట్స్ ఇస్తున్నాడంటే. చూస్తున్నారు కదా, మొత్తం పది అయితే ఇచ్చాడండి. ఇదేమో నా ఫేస్ అది తీయకక్క, నా బాగాలేదు అస్సలు అలాగనేసి ఫేస్ అయితే తినవట్లేదు. నేను తీయట్లేదు లేవే బాబు, బొమ్మలకే తీస్తున్నాను, టెడ్డీస్కే చేస్తాను అనేసి టెడ్డీ బేర్స్ అయితే తీసానండి. చూసారు కదా, చేతిలో కూడా పట్టుకుంటే ఎంత అంటే మెత్తగా చాలా బాగున్నాయండి బొమ్మలు అయితే మాత్రం. చిన్నపిల్లలకి అయితే ఇలాంటివి ఆడుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అంటే గీసుకోవడం కానీ లేదా రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.